అమ్మా వాణి, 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 వాణి.
పూర్ణ, అమ్మాయిది?
ఏమండే ఏమండే చూశారు కదా ముఖం లెగిసిపోయింది రోజు నేను చెప్తుంటే ఒక్కళ్ళు కూడా నా మాట పట్టించుకోలేదు కదా. ఏమండి మాస్టరు, తమరిది పరువు మర్యాద గౌరవం వంశ ప్రతిష్ట గల కుటుంబం కదా. నానా నేను లెగిసిపోతున్నాను అని మాస్టర్ పర్మిషన్ తీసుకుని లటక్కలు కారెక్కిందనుకున్నా. అలవలవలవలవ. ఇంకా నయం నా కొడుకు చేసుకున్నాను కాదు, నీ కోడలు లెగిసిపోయింది రో అంటూ ఈ తతంగం మొత్తం నా కొమ్మ ముందుండేది. మాస్టరు గాడ్ is great అండి.
బాబు, ఈ చేతులతోనే నీకు కాళ్ళు కడిగి కన్యాదానం చేశాను. అది ఇప్పుడు ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుని ముక్కలు ముక్కలుగా నరికి ఆ రక్తంతో మళ్ళీ నీ కాళ్ళు కడుగుతాను. అడ్డు తప్పుకో.
మామయ్య, వాణిని చంపితే పోయిన పరువు తిరిగి వస్తుందా?
రాదని తప్పు చేసిన దాన్ని వదిలేయమంటావా?
చేసిన తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఇమ్మంటున్నాను.
అంటే
హెడ్ మాస్టర్గా మీరు ఎంతో మంది పిల్లలు ఎన్నోసార్లు తప్పు చేస్తే క్షమించుంటారు, లేదా ఏది తప్పో ఏది ఒప్పో చెప్పి వాళ్ళని బాగు చేసుంటారు. అలాంటి మీరు
అది పిల్లల విషయం, కానీ ఇది
వాణి పసిబిడ్డకి తల్లైనా ఇంకా పసితనం పోలేదు. కార్లు బంగళాలే జీవితమని భ్రమలో ఉంది. ప్రలోభానికి గురై ఆశలకు ఎరై వెళ్ళిపోయి ఉంటుంది. నేను వెళ్ళి నచ్చ చెప్పి వాణిని తీసుకొస్తాను.
బాబు, రెండు చేతులు ఎత్తి నమస్కరించాల్సినంత సంస్కారం నీకున్నా నాకు అర్హత లేదు. సాధారణంగా బిడ్డలు తప్పు చేస్తే తల్లిదండ్రులు క్షమిస్తారు, కానీ ఇంత అవమానం చేసిన వాణిని నువ్వు క్షమిస్తున్నావంటే నువ్వు దానికి భర్తవే కాదు, తల్లివి, తండ్రివి, దైవానివి.
నీలాంటి భర్తని పండంటి బిడ్డని వదులుకుని వెళ్ళినది బాగుపడదయ్యా.
వద్దు, నువ్వు వెళ్ళొద్దు. నువ్వు వెడితే అది నిన్ను అవమానిస్తుంది.
అవమానించినా అభిమానించినా వాణి నా భార్య.
అప్పుడు ఇంకా చులకనైపోతావు బాబు.
నలుగురు చులకనగా చూసినా హేళన చేసినా అది నాకు అనవసరం. నాకు కావాల్సింది నా భార్య. ఏదో భ్రమలో ఉన్న నా భార్యని సరైన దారికి తీసుకురావడం భర్తగా నా బాధ్యత. వస్తాను.
ఏమండి, అల్లుడెళ్ళి రమ్మంటే వాణి తిరిగి వస్తుందా?
తప్పు తెలుసుకునేది వస్తే దానికి మరో జన్మ వచ్చినట్టు, రాకపోతే జన్మ ఉన్నా చచ్చినట్టు.
Get down, Vani. Come. Hey driver, ఇదిరా లగేజ్ నికాలో.
Hi Prakash,
Hi Rita. By the way, this is Vani. Vani, this is Rita.
మీరు ఫోన్లో చెప్పింది.
Yeah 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 yeah.
Hi hi.
Okay Vani, ఇది రీటా ఇల్లు. ప్రస్తుతానికి నువ్వు ఇక్కడ స్టే చేయి. ఓకే, రీటా నీకు తోడుగా ఉంటుంది. నేను కొన్ని పనులు చూసుకోవాలి. రీటా, సాయంత్రం షూటింగ్ మీరు ఇద్దరు డైరెక్ట్గా వచ్చేయండి. Okay okay.
Okay.
Hey Vani, what is this? ఇంకేం ఆలోచించకు, సింపుల్ గా రీటర్న్ ఫాలో అయిపో. Right, bye.
నాతో కంపెనీ మీకు బోర్ కొట్టదులేండి, రండి.
Dear press people, channel people and well wishers, welcome. Welcome to everybody. Now I would like to introduce a new star to the world of dance, Vani.
Hi
Madam, ఆప్కా లైఫ్ అంబిషన్ క్యా హై?
ఈ ఫీల్డ్ లో నంబర్ 1 స్థానానికి ఎదగటం.
Yes, within no time she'll become number 1.
Number 1 बन के क्या हासिल करना चाहते हैं?
డబ్బు, కీర్తి.
<laughs> Yes yes.
Excuse me madam, are you married or unmarried?
Listen, పెళ్ళైందని చెప్తే ఈ ఫీల్డ్లో గ్లామర్ ఉండదు. కాలేదని చెప్పు.
मैडम, आपसे ही पूछ रहे हैं, are you miss or missus?
అసలు ఆ డౌట్ మీకు ఎందుకు వచ్చింది? నాకు ఇంకా పెళ్లి కాలేదు. I miss Vani.
I'll give you more details later. <laughs> Just a minute. Okay, folks, join the party.
Yeah.
Come.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నీతో మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి?
కూర్చొని మాట్లాడుకుందాం.
నాకు టైం లేదు, అవతల పార్టీ జరుగుతోంది, నేను త్వరగా వెళ్ళాలి.
వాణి, నువ్వు చేసిన పని చాలా తప్పు.
చెప్పకుండా రావడమేగా? చెప్తే మీరు పంపించరని వచ్చేసాను. ఇందులో తప్పే ఉంది.
నువ్వు తప్పు అనుకోవడం లేదు, కానీ లోకులు నువ్వు లేచిపోయావనుకుంటున్నారు.
I don't care. నేను గొర్రెతోక బతుకు బ్రతకలేను. నాకు డబ్బు కావాలి, కార్లు బంగ్లాలు కావాలి. అవి సంపాదించడమే నా లక్ష్యం. అంతవరకు ఎవరిని కేర్ చేయను.
అవన్నీ సంపాదించిన తర్వాత ఏం చేస్తావు?
సుఖంగా బ్రతుకుతాను.
ఆ సుఖమైన బతుకు ఇప్పుడు నీకుంది.
అది అసలు బ్రతికే అనుకోవడం లేదు.
వాణి, ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలని అనిపిస్తుంది. దానికి అంతుండదు, ఎప్పటికీ తృప్తి ఉండదు. అందుకే ఉన్నదంతా తృప్తి పడాలి.
అది చేతకాని వాళ్ళు అనే మాట.
సరే, నీ ఇష్టం. కానీ ఇలా చెప్పకుండా రావడం కన్నా ఓసారి ఇంటికి రా, మేమే నిన్ను పంపిస్తాం.
ఎక్కడికి? వాళ్ళ కటిక?
వాణి,
నాకు తెలుసు, ఇంటికొస్తే నన్ను కట్టిపడేస్తారు, మళ్ళీ గడప దాటనివ్వరు.
వాణి, అత్తగారు మామగారు కూతురు లేచిపోయిందన్న నిందను తట్టుకోలేకపోతున్నారు. వాళ్ల కోసమైనా.
నా కోరికలు ఏమి వాళ్ళు తీర్చినప్పుడు వాళ్ళు ఎలా పోతే నాకే, ఏమైపోతే నాకే.
సరే, వాళ్ల కోసం రావద్దు. నీ ఇష్టాన్ని చంపుకుని నా కోసం కూడా రమ్మని అడగను. అపం శుభం తెలియని పసివాడు, వాడి కోసమైనా ఓసారి ఇంటికి రా ప్లీజ్.
వాడసలు పుట్టాడన్న సంగతే నేను మర్చిపోయాను.
చివరిసారిగా బతిమాలుతున్నాను.
ఇంకా మళ్ళీ ఎప్పుడు కనపడకపోతే సంతోషిస్తాను. ఇంకా మీరు వెళ్ళొచ్చు.
ఓకే మిస్ వాణి, జీవితంలో ఏం మిస్ అయ్యావో ఇప్పుడు నీకు తెలీదు. తెలిసేసరికి జీవితం మిస్ అవుతుంది. అప్పుడు ఎంత ప్రాకులాడినా మిస్ అయిపోయింది, ఎప్పటికీ అందదు. Bye, good luck.
ఆ మాస్టర్ దగ్గర నేర్చుకొచ్చినట్టున్నాడు సుభాషితాలు.
బాబు, నేను రాను అని నిన్ను అవమానం చేసి పంపించేసింది కదూ.
వెళ్ళిపోయి చేసిన అవమానం కంటే ఎక్కువేం కాదది. వెళ్తాను మామగారు.
ఎక్కడికి పెడతావయ్యా?
భరించగలిగితే బతకడానికి, లేకపోతే చావడానికి.
అయ్యయ్యో, అవే మాటలయ్యా. చావాల్సినంత కర్మ నీకేం పట్టింది?
బతికుండాల్సినంత అవసరం మాత్రం ఏముంది అత్తయ్య?
దాన్ని ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్నాను. మమ్మల్ని కాదంది, వెళ్ళిపోయింది. నీకు నేను పెట్టింది, సంతోషించాను, ముచ్చట పడిపోయాను. ఇప్పుడు ఉన్న పేరు తీసేసింది, వెళ్ళిపోయింది అని. కానీ బాబు, నిన్ను అల్లుడిగా అనుకోలేదయ్యా, కొడుగ్గా భావించాను. ఇంకా నువ్వున్నావనే ధైర్యంతో ఈ గుండె ఆగిపోకుండా కొట్టుకుంటుందయ్యా. నేనెందుకు బ్రతికుండాలి అంటున్నావు? ఉండాలి, మా కోసం ఉండాలి, మేం బ్రతికుండడం కోసం నువ్వు ఉండాలి. లేదు, మీరు చస్తే చావండి, నేను పోతానంటావు. నీ ఇష్టం, మమ్మల్ని ఆదరగా వదిలేసి వెళ్ళు. కానీ బాబు, రేపు మీ ఇద్దరం చస్తే మా శవాలు అనాథల్లా నడి రోడ్డు మీద పడిపోకుండా నువ్వెక్కడున్నా సరే వచ్చి టిప్పు పెట్టి వెళ్ళు, చాలు.
మావగారు,
నాకు తెలుసయ్యా నువ్వెందుకు వెళ్ళిపోతానంటున్నావు. ఆ పాపిష్టి దాన్ని కన్నా తల్లిదండ్రులు వీళ్ళు కూడా నీచులై ఉంటారు. వీళ్ళతో ఉంటే మా పాప అనుకుని వెళ్ళిపోవాలనుకుంటున్నాను. ఓవయ్యా, ఓ
మావగారు, మనసా వాచ కర్మనా చెప్తున్నాను. ఇదివరకు మీ మీద ఎంత గౌరవం ఉందో ఇప్పుడు అంతే గౌరవం ఉంది.
ఆ గౌరవం కాదయ్యా నాకు కావలసింది, పిడికెడు ప్రేమ, రవంత అభిమానం, అచ్చాలు.
అవన్నీ లేవనుకుంటున్నారు మామగారు?
ఉంటే ఉంటే నువ్వు ఇలా ఎందుకు వెళ్ళిపోతానన్నావు? ఎందుకన్నావయ్యా, ఎందుకన్నావు? చెప్పు చెప్పు
వెళ్ళిపోవాలనుకున్నాను, ఇప్పుడు ఎప్పటికీ వెళ్ళిపోకూడదు అనుకుంటున్నాను.
బాబు.
ఇప్పుడే పాలు పట్టానండి. బిడ్డ ఎందుకు ఏడుస్తున్నాడో ఏమో. బాబ్ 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 నా బాబు నా తండ్రి.
నానా.